అసలు సాంగ్స్ నిజంగా హీరోయిన్కి పాపం దబిడి దిబిడి అయిపోయింది. క్లైమాక్స్, ఇంటర్వెల్ ఇవన్నీ కూడా అసలు చాలా ఇంట్రెస్ట్గా తీశారు. అసలు అసలు గేమ్ చేంజర్ గురించి మాట్లాడొద్దన్న, ఏ సినిమా ఆ సినిమా.
గేమ్ చేంజర్ కన్నా బాగుందా?
సో ఇక్కడ Nandamuri balakrishna గారు నట విశ్వరూపం అండి. నిజంగా సినిమా డాన్సులు కానీ ఫైట్స్ కానీ ఎవరైనా చేస్తూ ఉంటారు, కానీ ఈయన వెరైటీగా మ్యాగీ చేస్తూ ఫైట్లు చేస్తున్నాడు. అసలు ఆ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతికి అసలు ఎత్తుకొని అవసరం లేదు, సూపర్ డూపర్ హిట్ అండి, మాస్ హిట్.
ఈ సంక్రాంతి బాలయ్యదేనా?
ఈ సంక్రాంతి బాలయ్య తీసుకెళ్ళిపోయాడండి, అసలు తీసుకెళ్ళిపోయాడు. తమన్ గారు తీసుకెళ్ళిపోయారు. అసలు ఐమా ఐమాక్స్లో బాక్సులు షేక్ అవుతున్నాయంటే కొంచెం అటు ఇటు అటు ఇటుగా ఉన్న థియేటర్కి కొంచెం కష్టమే.
గేమ్ గేమ్ చేంజర్ కూడా తమన్నా ఇచ్చారు కదా.
ఎందుకంటే అసలు బీజిఎంకి చాలా గూస్ బంప్స్ వచ్చినాయండి. ప్రతి సీను ప్రతి సీను కూడా కథ బాగుంది. ఒక అమ్మాయి బాలయ్య బాబు గారు సినిమాలో ఒక చిన్న పాప ఉంటుంది, హిట్టే. ఎందుకంటే ఆ కథలోంచి వెళ్ళిపోతుంది, కథ మీద కొక్కలే. బాలయ్య బాబు గారి పక్కన ఒక చిన్న పాప ఉంటే కథ ఆటోమేటిక్గా పుట్టేస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి సినిమా.
అరవై సంవత్సరాల ఏజ్లో బాలయ్య డాన్స్ ఎలా ఉంది?
ఎవరు చెప్పారు అరవై సంవత్సరాలు? ఆయన దగ్గర కత్తి అవసరంలే, మేనస్ను సీత కోట ఉంటే చాలు, ఆటోమేటిక్గా ఎంగ్ అయిపోతాడు. చాలా బాగుందండి. అసలు ఎక్కడ మైనస్లు కానీ లేగ కానీ ఏమీ లేదు. బాబీ గారు దగ్గరుండి పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా చేయించారు.
బాబీ డాన్స్ ఎలా అనిపించింది మీకు? బాబీ డాన్స్ ఎలా అనిపించింది?
ఆ బాబీ గారు అండ్ శేఖర్ మాస్టర్ గారు చిన్న బిట్ ఉంటుంది, చిన్న గెస్ట్ రోల్ లాగా. వాళ్ళు పక్కన పెడదాం. సినిమా గురించి మాట్లాడాలంటే
సార్ కొంతమంది కావాలని బాగాలేదంటున్నారు సార్, బాగాలేదంటున్నారు.
బాగాలేదంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ క్వార్టర్ వేసి గుద్దేస్తారు ఎక్కడొక్కడ. జాగ్రత్త మాట్లాడేటప్పుడు.
బ్రో బ్రో ఆఫీసర్ లెక్క ఉందంటున్నారు.
ఊర్వశి బాగుందండి. ఊర్వశి అండ్ ఫస్ట్ హాఫ్ అంతా ఊర్వశి ఉంటుంది. సో ఆ సాంగ్ కొరియోగ్రాఫ్ కానీ ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అసలు చాలా బ్రహ్మాండంగా విజువల్ చాలా బాగున్నాయి. ఇంకొంచెం ఉంటే బాగుండేమో సాంగ్ అనిపిస్తుంది అనమాట. అసలు గూస్ బంప్స్ వచ్చిన సీన్లు చాలా ఉన్నాయి. సంక్రాంతికి బాలయ్య బాబు సినిమా అయితే మాత్రం బాగా వేరే అభిమానులు అయితే కనుక ఒక క్వార్టర్ మ్యాచ్లో చేసి వెళ్తే కిక్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది కిక్. ఎవరు అమ్మ బాబోయ్, ఎప్పుడు యాన్యువల్లో చూద్దాం, ఇక్కడ అయితే చింపేశాడు నిజంగా. పులితో వేట బాలయ్య బాబుతో ఆట చాలా కష్టం అంతే. కానీ ఒకటే చెప్తున్నా, బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎవరైనా మీసాలకి సంపంగి నూనె వేసి ఇలా తిప్పితే ఎలా ఉంటుందో అలా ఉందండి. అసలు చాలా బాగుంది. నిజంగా అసలు ఫైట్లో ఎవడైనా ఫైట్ చేస్తే ఎవడైనా కత్తి పట్టుకుంటాడు. ఈడేంటంటే బాబు క్వార్టర్ మ్యాన్స్ అవుతూ మ్యాగీ చేసుకుంటూ ఫైట్ చేస్తున్నాడు. అసలు చాలా బ్రహ్మాండంగా ఉంది. అది క్రియేటివిటీగా ఉంది. అది బాలయ్య బాబు గారు చేస్తేనే అవుతుంది, ఇంక ఎవరు చేసినా వర్కౌట్ అవ్వదు.
తొడగొట్టి ట్రైన్ ఆపాలన్నా, ఐదు రూపాయల మ్యాగీ ప్యాకెట్ తింటూ ఫైట్ చేయాలన్నా అది బాలయ్య బాబు తర్వాతే. అందుకే అసలు స్లోగన్స్ ఏమైనా ఉన్నాయి పడుతున్నాయంటే జై బాలయ్య అని డబ్బులు ఇస్తే రాదు, దేనికి రాదు. ఒకటి చెప్తున్నా, ఇది కనెక్ట్ అయ్యేవాళ్ళు కనెక్ట్ అవుద్ది, కానీ బాలయ్య బాబు గారికి కొంతమంది ఎదవల పేర్లు గుర్తుండవు అంతే. అసలు డైలాగ్
చెప్పండి.
చాలా బాగుంది మూవీ.
నువ్వు చూసావా? బాలయ్య ఎలా ఉన్నాడు? బాగా చేశాడా? యాక్షన్ బాగుందా? సూపర్. ఓకే.